Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం గుండాల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు యాదగిరి గారు ఎకరన్నర పొలంలో మునగ సాగు చేస్తున్నారు. మునగ సాగులో వారి అనుభవాలేంటో తెలుసుకుందాం. యాదగిరి గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
మూడేళ్ళుగా మునగ సాగు చేస్తున్నారు కదా, ఈ సంవత్సరం ఎట్లా ఉంది మునగ తోట? మంచి ధర వచ్చిందా?
ఈసారి బాగానే ఉంది మేడం. కొద్దిగా వర్షాలు పడొద్దు ఈ పంటకు, కానీ ఈసారి వర్షాలు ఎక్కువ పడ్డాయి.
అవును, మే నెలలో చాలా వానలు పడ్డాయి.
ఎంత ఎండ కొడితే అంత లాభమైన పంట ఇది. కానీ రైతుకు బాగానే ఉంటుంది ఈ పంట. ఇది వేసుకుంటే బాగానే లాభమే ఉంటుంది, నష్టమైతే ఉండదు.
ఓకే, అంటే మీరు మునగ సాగు మూడేళ్ళుగా చేస్తున్నారు కదా, అంటే ఎప్పుడు విత్తనం పెట్టుకోవాలి? దీనికి సంబంధించి విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? ఏ రకమైన విత్తనాలు బాగుంటాయి దీనికి?
విత్తనాలు బషీర్బాగ్లో తీసుకొచ్చినాము. అది తీసుకొచ్చి నర్సరీ వాళ్ళకి ఇచ్చినాము. మొక్క ఒక జానడు అయిన తర్వాత వాళ్ళు ఇస్తారు. దాన్ని జూన్ లాస్ట్ లోపల నాటాలి. అక్టోబర్ నవంబర్లో పూత స్టార్ట్ అవుతుంది. డిసెంబర్లో కాపు స్టార్ట్ వచ్చేస్తుంది.
డిసెంబర్ నుంచి మనకు ఎప్పటి వరకు వస్తుంది?
జూన్ వరకు వస్తుంది.
జూన్ వరకు వస్తుంది.
జూన్ వరకు, జూన్ లాస్ట్. మళ్ళీ జూన్ కాగానే కట్ చేయాలి. కట్ చేస్తే మళ్ళీ అక్టోబర్ కల్లా రెడీ అవుతుంది. మళ్ళీ నవంబర్ డిసెంబర్లో కాపు స్టార్ట్ అవుతుంది.
అట్లా ఎన్నేండ్లు అంటే ఒకసారి మనం మొక్క పెట్టినాక మూడేండ్ల వరకు పనిచేస్తూనే ఉంటుంది.
3 సంవత్సరాలు పనిచేస్తుంది,
6 నెలల పాటు కాత వస్తూనే ఉంటుంది.
కాత వస్తూనే ఉంటుంది.
ఇప్పుడు మీరు ఎకరన్నర పొలంలో పెట్టిరు కదా, ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి?
ఓకే.
ఇప్పుడు ఎకరన్నరకి ఎన్ని అంటే 1500 మొక్కలు ఉన్నాయి ఇక్కడ.
1000 మొక్కలు, 1500 మొక్కలు, 1500 మొక్కలు
అంటే దీంట్లో కూడా రకం ఉంటుందా? ఏ రకము ఏంది?
ఉంటాయి. పీకేఎం అని, ప్రభాకర్ సీడ్స్ అని ఉంటాయి. మేమైతే PKM 1 వాడినాం. బాగానే ఉంది దిగుబడి.
ఓకే.
దిగుబడి బాగానే ఉంది. రేటు కూడా ఇప్పుడు కిలో 50 రూపాయలు పోతుంది. కిలో 50 రూపాయలు పోతే రైతుకు మంచి లాభము. ఒక్కొక్కసారి 10 రూపాయలు 20 రూపాయలు పోయినప్పుడు నష్టం వస్తుంది కిలో.
కిలో.
ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు మనకు ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది ఇది?
ఎకరానికి 15 టన్నులు వచ్చింది మేడం ఈసారి. బాగానే ఉంది.
లాస్ట్ ఇయర్ ఎంత వచ్చింది?
లాస్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ వచ్చింది, 20 టన్నుల వరకు వచ్చింది. మరి ఈసారి ఎందుకు తగ్గిందంటే వర్షం ఎక్కువ పడింది.
వాన ఉండొద్దు దీనికి,
వాన ఉండొద్దు. ఎంత ఎండ కొడితే అంత రైతుకు లాభం. కాపు బాగా వస్తుంది, కాయ సైజు పెరుగుతుంది. వర్షం వస్తే పురుగులు పడి ఖరాబ్ అయిపోతుంది. ఈ పంటకి వర్షం ఉండొద్దు.
ఖరాబ్ అయిపోతుంది.
ఈసారి విపరీతమైన వర్షం వల్ల కొంచెం తగ్గింది దిగుబడి.
కొంచెం తగ్గింది, కానీ నష్టమైతే ఏం లేదు.
నష్టం అయితే ఏం లేదు, బాగానే ఉంటుంది పంట.
మొక్క పెట్టుకున్నాక మనకు 6 నెలలకైతే కాత వచ్చేస్తుంది.
కాత వచ్చేస్తుంది,
3 ఏళ్ళ పాటు 6 నెలలకు ఒకసారి వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది. 3 సంవత్సరాలు పెట్టుకోవచ్చు. తర్వాత తీసేసి మళ్ళీ కొత్త మొక్క పెట్టుకోవాలి.
కొత్త మొక్క.
కానీ రైతుకు లాభమైన పంట అనేది.
ఇప్పుడు దీంతో పాటు డ్రిప్ ఇస్తున్నారు కదా, నీళ్ళ తడి ఎన్ని రోజులకు ఒకనాడు పెట్టాలి దీనికి?
అవును, వారానికి ఒకసారి మేడం, వారానికి ఒకసారి పెట్టాలి. అది కూడా ఒక గంట సేపు పెడితే సరిపోతుంది.
పెద్ద నీళ్ళేం గుంజదు.
ఏం గుంజదు, గంట సేపు అంతే.
పెట్టుకుంటప్పుడు బెడ్లెస్ పెట్టుకున్నారా లేకపోతే నార్మల్గానే పెట్టుకున్నారా?
నార్మల్గానే గుంత తీసి పెడతారు. తర్వాత ఒక నెల తర్వాత బెడ్ వేస్తారు. బెడ్ వేసి చుక్క చుక్క మొక్క దగ్గరనే పడేటట్టు చేస్తారు.
ఆ బెడ్ ఎందుకు వేస్తారు అంటే చెట్టు గాలి వచ్చినప్పుడు పడిపోకుండా కొంచెం సపోర్ట్ ఉంటుందని అది వేస్తారు.
మునగంటనే ఉత్తనే ఇరిగిపోతుంది కదా, ఈ గాలి దుమారాలప్పుడు కొద్దిగా ఇబ్బందేనా?
ఒట్టిగానే ఇరిగిపోతుంది, <laughs> ఇబ్బంది అవుతుంది. కానీ ఈసారి అట్లాంటిది ఏం లేదు. వర్షం వల్ల కొంచెం ప్రాబ్లం ఉంది ఈసారి.
వర్షం వల్ల ప్రాబ్లం వచ్చింది.
ఎండ కొడితే మంచి లాభం ఉంటుంది. 4-5 లక్షలు అమ్మవచ్చు ఎకరానికి. ఎండ ఉండాలి ఒక సీజన్లో.
ఒక సీజన్లో అంటే 6 నెలలని సీజన్ పెట్టుకుంటే మనము
ఒక 4-5 లక్షలు అమ్మవచ్చు
6 నెలల్లో 5-6 లక్షలు వస్తుంది. ఖర్చులు బొంగన, ఖర్చులు తీసేయంగా.
ఖర్చులతోని. ఖర్చు 1 లక్ష పోతే 4 లక్షలు మిగిలవచ్చు.
ఆహా!
కానీ ఎండ వాతావరణం కావాలి,
అంటే కాలం బాగుంటే ఒక 1,00,000 ఖర్చులకు తీసేసిన ఒక 3-4 లక్షలు అయితే మనకు మిగులుతాయి ఎకరం మీద.
లాభమే మిగులుతుంది ఎకరం మీద.
మార్కెటింగ్ ఎట్లా ఉంది? ఎక్కడికి తీసుకుపోతారు?
మార్కెట్ మేము షాద్ నగర్, శంషాబాద్ వెళ్తున్నాం మేడం. బాగానే ఉంది. ఇప్పుడైతే రేట్ మంచిగా ఉంది, 50 రూపాయలు కిలో ఉంది. ఇంకా ఒక వారం 10 రోజులు అయితే ఇంకా పెరుగుతుంది రేటు. కానీ మన దగ్గర కాపు అయిపోతుంది ఇక.
ఆహా! క్రాప్ ఇప్పుడు లాస్ట్‌గా.
లాస్ట్ ఇంకో 15 రోజులు అయితే అయిపోతుంది, కొట్టేస్తాం మేడం ఇక.
ఆహా!
June last.
ఇప్పుడు మరి ఆకు కూడా ఇప్పుడు కొట్టేసే మూమెంట్లో వేస్టే కదా, ఆకు చాలా ఉంటుంది కదా, మరి ఆకుని తీసి డ్రై చేసి ఆ పౌడర్ చేసి అమ్మరా మీరు?
అది దాని గురించి మనకి అంత తెలియదు మేడం. మేము ఎప్పుడు కూడా అట్లా చేయలేదు. ఓన్లీ కాయలు మాత్రమే తీస్తున్నాం. ఆకు తీస్తే కాపు తక్కువ వస్తుంది అని అన్నారు.
అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు కాయలు అయిపోయినాయి కదా, ఇప్పుడు మళ్ళీ కొట్టేస్తే మళ్ళీ తర్వాత కదా మనకు కాపు వచ్చేది.
అవును
ఎప్పుడు నవంబర్ డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది.
అవును అవును
ఇప్పుడు ఈ కొట్టి పారేసే బదులు ఇప్పుడు ఆకు దుస్సేసి అది చేసేది లేదా ఇంకా?
ఉంది అంటే దాని గురించి మనకంత తెలియదు మేడం.
ఇంతకుముందు ఈ పొలంలో ఏం పెట్టేది, మరి ఎప్పటి నుంచి మునగేస్తారు దీంట్లో?
ఇప్పుడు ఇంతకుముందు బీట్రూట్, టమాటా వేసేవాళ్ళము. ఇంకా ఎప్పుడు అదేనా ఒకటి కొత్తది చూద్దామని ప్రయోగం చేద్దామని దీని మీద చేసినాము. ఇది నెంబర్ 1 సక్సెస్ అయింది మునగ.
సక్సెస్ అయింది. ఇప్పుడు దీంట్లో ఎట్లాంటి చీడపీడలు ఉంటాయి, తెగుళ్ళు ఉంటాయి?
ఏం లేవు మేడం దీంట్లో. మోనోక్రోటోపాస్ ఒకటి, ఇంకా వేరే మందు కొడితే 15 రోజులకు ఒకసారి కొడితే సరిపోతుంది. ఎక్కువ ఖర్చు కూడా ఏమి ఉండదు, లాభమే
పెద్ద పెట్టుబడి ఖర్చు తక్కువే.
తక్కువే.
మొత్తం ఓవరాల్గా ఒక ఎకరం మీద మనము గింజ నాటు పెట్టినప్పటి నుంచి ఫస్ట్ కోత తీసుకుంటాం కదా, అప్పటి వరకు ఎంత ఖర్చు వస్తుంది?
ఒక 50,000 వస్తుంది
50,000 మనకు పెట్టుబడి ఖర్చు వస్తుంది.
పెట్టుబడి ఖర్చు వస్తుంది.
దిగుబడి
దిగుబడి 4 lakhs వరకు వస్తుంది,
4 lakhs వరకు వస్తుంది. అంటే ఎట్లయినా ఎంత వరస్ట్ సిచ్యువేషన్ ఉన్నా కూడా 3.5 లక్షలు అయితే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. 6 నెలల్లో తీసుకోవచ్చు.
6 నెలల్లో.
లేబర్ కూడా ఎక్కువ పడ్డారు, ఇద్దరైతే చాలు.
ఆహా!
ఇద్దరే, ఒక ఇద్దరు లేబరు 4 టన్నులు తెంపుతారు.
ఆహా!
ఇప్పుడు వాళ్ళిద్దరే తెంపినారు అన్ని మూటలు. ఇంకా కాపు తక్కువ ఉంది, ఇంకా కాపు ఎక్కువ ఉంటే 4-5 వల్లాలు తీస్తారు.
సీజన్ టైంలో ఎన్ని రోజులకు ఒకనాడు తెంపాల్సి వస్తుంది మనకి?
డే బై డే
రోజు తప్పి రోజు వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది.
ఆహా! అంటే కాయను చూసుకొని తెంపాలా, మళ్ళీ ముదిరితే పోదు కదా మార్కెట్లో.
అంటే లేబర్ పోదు, సైజ్ ఎక్కువైతే పోదు కనుక సైజును చూసి తెంపుతుంటారు.
మొత్తం మీద అయితే లాభదాయకమైన పంట మునగ.
మీరు సంతోషంగా మునగేసుకుంటే.
సంతోషమే. మాకు కూడా వ్యవసాయం గురించి తెలియదు, కానీ ఇది పెట్టినాం, దీని గురించే తెలుసు. ఇక ఇదే కంటిన్యూ చేస్తున్నాం, ఇంకో తోట ఏం పెడతలేదు.
చేస్తుండ్రు.
ఇక
ఇప్పుడు ఇది పెట్టి ఎన్ని రోజులైంది?
ఇది 1 year అయిపోయింది మేడం. ఇక కట్ చేస్తాం.
ఇంకా 2 ఏండ్ల పాటు ఉంటుంది ఈ పొలంలో.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది. ఇప్పుడు కట్ చేస్తాం ఇక. ఇంకా
ఇప్పుడు ఇది కట్ చేసినాక మళ్ళీ ఇగుర్లు వచ్చేస్తూనే ఉంటాయి మనకి.
మళ్ళీ వెంటనే ఇక దాని పని <laughs> చేసుకుంటూనే ఉంటుంది, వచ్చేస్తూనే ఉంటాయి ఇగుర్లు. మళ్ళీ ఇగుర్లు వస్తుంటే ప్రతి 15 రోజులకు ఒకసారి ఇరగ్గొట్టాలి. అంటే చిగురు పెడుతుంటుంది కదా, అట్లా ఇరగ్గొడితే స్ప్రెడ్ అవుతుంది, రౌండ్గా వస్తుంది.
ఎందుకని? ఆహా ఆహా
మనం అట్లా చేయలేదనుకో స్ట్రేట్ వెళ్ళిపోతుంది. స్ట్రేట్ వెళ్ళిపోయినప్పుడు కాయలు తెంపడానికి రాదు, ఇట్లా గుంజితే ఇరిగిపోతుంది.
ఓకే ఓకే.
అదే మనం ప్రతి 15 రోజులకు ఒకసారి తీసి విరగ్గొడుతుంటే అది రౌండ్గా వచ్చేస్తుంది, హైట్ తక్కువ పెరుగుతుంది, మనం నిలబడి తెంపుకోవచ్చు ఇట్లా.
ఆహా గుబురు. ఆహా
అట్లా అన్నట్టు అదొకటి చేయాలి, తెంపుకోవచ్చు.
సులభంగా తెంపుకోవచ్చు. ఒక ఎకరం పొలంలో వేస్తే భార్యాభర్తలు ఇద్దరు చేసుకోవచ్చు, కూలోళ్ళు లేకుండానే.
అవసరం లేదు, ఇద్దరు చేసుకోవచ్చు, బాగానే ఉంది.
ఇప్పుడు ఎండాకాలం సమయంలో ఈసారి వానలు ఎక్కువ పడ్డాయి, అకాల వర్షాలు. అట్లాంటి టైంలో ఏమైనా ఇబ్బంది అవుతుంది ఎక్కువ వానలు పడితే?
ఎక్కువ వాన పడితే ఇంకా మన పంట చేతికి రాదు, పురుగులు పట్టేసి దీంట్లోంచి తేనెలాగా కారుతుంది.
పంట చేతికి రాదు.
అప్పుడు ఇవి తెంపలేము, మార్కెట్కి అమ్మలేము, ఈగలు వచ్చేస్తాయి మొత్తం.
ఆహా ఖరాబ్ అవుతాయి. ఓకే.
దీనికి ఎండ మెయిన్ మందు.
ఎండే మందు.
ఎండ ఎంత కొడితే పురుగు రాదు, ఏది రాదు, దిగుబడి బాగా వస్తుంది. మంకురు రావద్దు, వర్షము రావద్దు, ఈ రెండు లేకుంటే విపరీతమైన కాపు వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది.
ఆహా. నేల ఎట్లాంటి నేలలు సూట్ అవుతాయి మునగకి?
నేల ఎర్ర పొలాలు ఒకటే మంచిగా ఉంటుంది మేడం. చౌడు పొలం పనికిరాదు, గరుకు నేల అట్లాంటిది పనికి వస్తుంది.
మీరేనా మీ ఊర్లో ఇంకా చాలా మంది ఎవరైనా పెట్టారా గుండాలలో?
ఒక ఇద్దరు ముగ్గురు పెట్టిండ్రు మేడం. కానీ అది కూడా రేగడి పొలాలనే పెట్టిండ్రు. ఇది చెలక పొలం, దీంట్లో కొంచెం బాగున్నాయి, ఇంకా మంచిగా అంత పనికిరాదు.
ఆహా మంచిగా వచ్చింది. రేగడి పొలం అంత పనికిరాదు. ఆహా.
గరుకు నేలలు ఎర్ర పొలము బాగుంటుంది అది.
ఇది కొంచెం ఇసుక పొలం కాబట్టి నీళ్ళు నిల్వవు, వెంబటే వెళ్ళిపోతాయి.
హ్మ్. నీళ్ళు నీళ్ళు వెళ్ళిపోతది. అందుకే కాపు ఇట్లా ఉంది గుల్లలు గుల్లలు.
మంచిగా కాపు కూడా చాలా బాగుంది మీ పొలంలో.
హ్మ్. చాలా బాగుంది. ఆ! ఇంకా పెద్ద ఇది ఒక 4 డేస్ అయితే తెంపొచ్చు మేడం.
ఇప్పుడు ఇవి ఎన్ని రోజులకు తెంపాలి? ఇంకా ఇంకా 4 రోజులు అయితే తెంపొచ్చు.
తెంపొచ్చు.
కాయ కూడా గుత్తులు గుత్తులుగా చాలా ఉన్నాయి ఒక్కొక్క చెట్టుకి.
హ్మ్. చాలా ఒక చెట్టుకి 20, 30 కిలోలొస్తాయి.
ఆహా
ఒక్క కొమ్మకే. ఇవి తగ్గినాయి గానీ ఇదంతా ఇట్లా రాలిపోతాయి కింద.
ఆహా కాయలు అయితే మంచిగా ఉన్నాయి అసలు.
బాగొస్తాయి కాయలు. హ్మ్.
అంటే విత్తనం కొనుక్కొచ్చి నర్సరీ వాళ్ళకి ఇవ్వాలి మీరు.
నర్సరీ వాళ్ళకి ఇయ్యాలి. వాళ్ళు రూ. 15కు మళ్ళా మనకి 100 గ్రాములకి 2000 పడతది మేడం.
విత్తనం ఎంత పడుతుంది మనకి మరి? 100 గ్రాముల విత్తనానికి 2000.
2000.
అంటే మనకు ఈ ఎకరన్నర పొలానికి ఎంత విత్తనం తెచ్చిచ్చారు నర్సరీ వాళ్ళకి?
నర్సరీ కిలో పైన పట్టింది మేడం. 1000 విత్తనాలు కదా! కిలో కాదు. ఒక 100 గ్రామ్‌కి 300 విత్తనాలు వస్తాయి.
ఆహా.
అంటే పావు కిలో, అర్ధ కిలో.
అర్ధ కిలో పట్టొచ్చు.
ఓకే, మీరు విత్తనాలు తెచ్చి ఆయన నర్సరీ ఆయనకి ఇస్తే నర్సరీ ఆయన మీకు రేట్ చేసి ఇచ్చిండు.
నర్సరీ వాళ్ళకి ఇస్తే 15 రూపాయలు తీసుకొని ఒక మొక్క ఇస్తాడు అతడు.
అంటే విత్తనం కాస్ట్ కూడా ఆయనదే.
మనది విత్తన కాస్ట్ మన 15 రూపాయలు మళ్ళీ తీసుకుంటాడు.
విత్తనం కాస్ట్ మనం తెచ్చిస్తేనే 15 రూపాయల మొక్క పెంచి ఇచ్చినందుకు.
ఎందుకంటే ఆయన ప్లాస్టిక్ కవర్లో పెట్టి మన్ను పోసి ఇస్తాడు కదా, అది సైజు ఉంటుంది కవరు.
ఆహా.
ఆ మొక్క 15 రూపాయలకి ఇస్తారు మనకు
ఆహా, విత్తనం మనం కొనుక్కొచ్చి నర్సరీ అతనికి ఇస్తే నర్సరీ ఆయన మనకు పెంచి ఇచ్చినందుకు 15 రూపాయలు.
నర్సరీ. 15 రూపాయలు.
అంటే విత్తనంతోని నర్సరీలో పెంచినంతోని ఎంత అవుతుంది ఒక మొక్కకి ఇప్పుడు?
ఒక 30,000 ఖర్చు వస్తుంది మొత్తం.
ఆహా.
ఫస్ట్ టైం 30,000 ఖర్చు వస్తుంది. ఇంకా ఈ కూలోళ్ళు, ఈ మందులు అంతా కలితే లాస్ట్కి వస్తే 50,000 ఖర్చు వస్తుంది.
ఎకరానికి 50,000 మనం పెట్టుకోవాలి పక్కన.
50,000 పెట్టుకోవాలి అంతే. 50,000 పెడితే ఒక్క సీజన్లో వెళ్ళిపోతాయి.
ఒక్క సీజన్లో వెళ్ళిపోతాయి మనకి.
50,000 పెట్టుకుంటే 3-4 లక్షలు వచ్చేస్తాయి. ఓ లక్ష పోయినా ఓ 2-3 మిగులుతాయి.
మిగులుతాయి. ఇక మనకు ఏ నెల నీళ్ళు సౌలత్ కూడా అంత పెద్ద లేకున్నా కూడా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. వారానికి ఒకసారి మేడం, అది కూడా గంట సేపు. గంట సేపు పెడితే సరిపోతుంది. దీనికి ఎక్కువ గరుకు నేలలు, ఎర్ర నేలలు మంచిది. నల్లరేగడి, సౌడు పొలం పనిచేయదు.
ఓకే, ఇంకా మీకు హైదరాబాద్ కూడా దగ్గర ఉంది కాబట్టి మార్కెట్ అనేది చాలా పెద్ద మార్కెట్ ఉంది కాబట్టి మునగకి ఎప్పుడు డిమాండే.
మీద డిమాండే ఉంటుంది. మేము ఎక్కువ అయితే షాద్నగర్, శంషాబాద్ పంపిస్తున్నాము. రేట్ కొంచెం మంచిగా ఉంది ఇక్కడ. హైదరాబాద్లో అయితే తక్కువ ఉంది రేటు.
అవునా?
ఇక్కడ 50-60 రూపీస్ అమ్ముతారు కిలో.
ఓకే, బోయినపల్లి అక్కడ తక్కువ ఉంది అయితే.
ఇక్కడనే తక్కువ ఉంటుంది, ఇక్కడికన్నా అక్కడ తక్కువ సిటీలో.
మీకు అక్కడికంటే ఇక్కడే మంచి ధర వస్తుంది మీ దగ్గరనే.
ఇక్కడే మంచి ధర, ఇక్కడనే మంచిది వస్తుంది. ఈరోజు కూడా వెళ్తున్నాం షాద్నగరే మార్కెట్ పంపిస్తున్నాం.
ఇప్పుడు షాద్నగర్ పంపిస్తున్నారు. తెంపినప్పుడల్లా ఎన్ని పంపుతారు అందాదా?
ఒక 7 వల్లాలు, 8 వల్లాలు, అంటే 800 కిలోలు తెంపి తెంపిలో పంపిస్తాం.
తెంపినప్పుడల్లా వస్తాయి మనకి. Thank you Yadagiri గారు, మంచి సమాచారం ఇచ్చారు.
మంచిది మేడం.
మునగ సాగు లాభదాయకంగా ఉందని, ఎకరా పొలంలో మునగ సాగు చేసుకుంటే ఖర్చులన్నీ పోయిన తర్వాత 3 లక్షల వరకు మిగులుతుందని ఆనందంగా చెప్తున్నారు యాదగిరి గారు. ఇది ఈనాటి రైతు మిత్ర. మరో రైతు సంబంధిత అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.